பய்டே தாக்கி டைம் அடிக்கலாம் அந்த லப்பட்டு இங்க அந்த மென்ட் டேரெக்ட் தீக்கென்ட் டாட்டி மல்லா ஜிழை கொடுத்துட்டு உக்கி கூட கிளர்ச்சி உக்கி கூட ரஃப்ரேம்தான் இரவு மணிக்கு மழை பதினீதையும் கட்டணும் இப்போ மனதாண்ட வந்து நாங்கள் ஐந்து மது நாள் போட்டு போயிடுறேன் பத்தோ ஷரா அந்த மீடே வரைக்கும் மிமில் எவ்வளோ பிரலபெட்டி

నేను ఎందుకంటే పది మంది ఆ పది మందిని వాడు చూసుకుంటాడు అలా మూడు ఏడు మంది వాళ్ళ పని ఆ పది మంది కూడా ఏంటంటే మూడు వందల యాభై మంది కూడ వాళ్ళ పది మంది కోసం కాదు పది మందిని ఇచ్చి పెట్టారు మళ్ళీ ఊరు

రేపు మీరంతా కూడా అన్న ఈ కట్టడం అన్నీ తీసుకొని వస్తే అదంతా కూడా ఇది చేద్దాం ఆడ టెంట్ అయితే రుచిలో రెడీ టెంట్ ఆడ కొద్దిగా న్యూసెన్స్ మాత్రం మీరు ఏమి పొద్దున్న శాంతంగా ఉండాలి రేపు పొద్దున మనం ఏదైనా చేస్తే వాళ్ళ ఇష్యూ తీసుకొని వచ్చి దాన్ని మనం ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాం సోస్య కాదు అంత ఏమంటారుంటే అపాయింట్మెంట్ సెంటర్ లేవనెట్ ఏం ఇబ్బంది లేదు డేట్ ఆఫ్ జాయినింగ్ గుర్తు పెట్టుకోండి వాళ్ళు అధికారులు అడిగినప్పుడు చెప్పండి ఎందుకంటే వాళ్ళు నాలుగు టైం అడిగి మనం కాదు అన్నాం కాబట్టి డిసియన్ ఏం చెప్తారంటే రేపటి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అంటే ఎన్ని నుంచి పని చేస్తా ఉన్నారు ఏం అంటే గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకుంటా అని గారు రేపు వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు వాడు ఎల్లుండి ఏం చెప్తాడు ఎల్లుండి చెప్పేది చెప్పకుండా మన పని స్టార్ట్ అయిపోయింది మీరు మాత్రం యూనిటీగా ఉండాలా అందరం కొట్లాడాలా ఒక్కరు బయట ఉండకుండా అందరు లోపల పోయే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం మీ యూనిటీ ఉంటే మాత్రం గెలుస్తారు చేయకండి మీరందరూ ధైర్యంగా ఉండండి మీరు ఇప్పుడైతే అదృష్టవంతులు ఎంచబడతారు మీ ఎంపడి ఉన్నారు కాబట్టి ఆ రోజు మీరు రావడము జగనన్న కావచ్చు దేశపాండే గారు కావచ్చు మాణికరావు కావచ్చు ఆదిత్య కావచ్చు వీళ్ళందరూ కూడా ఎంపీ గారి దగ్గర మినిస్టర్ గారి దగ్గర తీసుకపోవడం వల్ల అక్కడ నుంచి ప్రెషర్ రావడం వల్ల కలెక్టర్ అమ్మ కూడా డీసీఆర్ గారు కూడా ఈ రోజు రంగనకు దిగారు ఈ యాజమాన్యం వచ్చింది మొన్న కూడా మాట్లాడింది ఈ రోజు కూడా మాట్లాడింది మొన్న ఏమన్నా అంటే మండే వరకు క్లియర్ చేస్తామన్నారు ఈ రోజు వచ్చి ఇంకో నాలుగు రోజులు టైం కావాలని డిసిఎల్ గారిని అడిగారు అట అడిగితే మన పెద్దలందరూ కూడా మేమందరం కూడా చెప్పాం ఈ క్షణమే వీళ్ళందరినీ కూడా డ్యూటీలో తీసుకోవాలి పర్మనెంట్ విషయం అనేది డ్యూటీ లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎల్పుల్ అయిందో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి ఎవరైతే యాభై మంది టైం కాలేదో వాళ్ళ టైం కానీ వాళ్ళ వెయ్యాలని మన డిమాండ్ పెట్టాం అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మన డీసీఎల్ గారు ఎప్పుడు జైన్ అయ్యారు ఏమైరు ఇదంతా కూడా మన దగ్గర ఒక రికార్డ్ ఉండాలి అందుకు రేపు కంపెనీ రేటు ఉన్నట్టు డీసీఎల్ గారు ఎంక్వైరీ గురించి వస్తున్నారు మీరందరూ మీ ఐడి కార్డు జిరాక్స్ మీ ప్లేస్ జిరాక్స్ మీ అపాయింట్మెంట్ లెటర్స్ లెటర్స్ ఉన్న అందరు జిరాక్స్ తీసుకొని వచ్చి లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే అడుగుతారో వాళ్ళందరి దగ్గర మీరు ఎంట్రీ చేయించుకోవాలి అక్కడ ఎలాంటి కూడా గడబడి చేయొద్దు గడబడి అనుకో వీళ్ళు ఏ విధంగానే గడబడి చేసినని ఏదో ఒకటి చెప్తాడు రేపు టెంట్ వేస్తే కూడా వద్దంటాడా ఏమంటాడా తర్వాత వస్తాడు పెద్దలు చూస్తారు మీరు అదే చెప్పడాక ఇంకోటి ఏంటంటే తెలుసా ఎవరో చెప్పిర ఏమో చేసిరని ఎవరెంబడి పోకుండా మీరు అందరూ ఇదే విధంగా యూనిట్గా ఉంటే ఇప్పుడు ఈరోజు పెద్దలు కావచ్చు మీరు జూనియర్ పరంగా కాదు ఏ పరంగా అయినా కానీ అన్ని విధాలు మీ ఎంబటి ఉండి మీరు అందరు లోపలికి పోయి పర్మనెంట్ అయ్యేంత వరకు మేము ఎన్నంటి ఉంటామని అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం మీరు అందరు ఎవరి మాటలు వినకండి ఎవరైనా రెచ్చగొడతా కూడా మీరు రెచ్చిపోకండి ఎందుకంటే మీ భవిష్యత్తు ముఖ్యము మీరు అలా కంపెనీలో జాబ్ చేస్తేనే కరెక్ట్ ఎందుకుంటే తెలుసా ఒకరు ఒకరు ముప్పై ముప్పై సంవత్సరాలు అవుతున్నాయి అన్ని వేరే జాలకు పోతే జాబులు దొరుకుతాయి మనం కూడా చాలా విషయాలు మాట్లాడాము ఎందుకంటే డిఆర్టీఎస్ త్రో మీద మీరు వచ్చింది కాబట్టి గవర్నమెంట్ త్రో వచ్చిన తర్వాత ఎలా తీసేస్తారని ప్రధాని అడిగారు అందు గురించి మనకు కూడా అవకాశం ఉన్నది కాబట్టి రేపు డీసీఎల్ గారు ఎంక్వైరీ తర్వాత ఇమీడియట్గా మీ అందరు లోపలికి పోతారు మీరు అందరు లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్గా ఇదే కేసు డీసీఆర్ గారు ముందరికే మాట్లాడి మీ అందరికి పర్మిట్ చేయించే బాధ్యత మా అందరి దాన్ని తెలియజేస్తున్నాను చాలా బాధులు ఎలక్షన్ పోతుంది కాబట్టి మనోడి బాధించింది ఎలక్షన్ వచ్చేది ఒకటి రేపు కూడా మనందరు భూ వందమైనప్పుడు మనము క్రమశిక్షణ తోటి ఆఫీసర్ స్టాక్ చెప్పకుండా స్టెప్ బై స్టెప్ మనమే లైన్లో ఉండి మనమే మనమే వాలంటరీలుగా ఉండి అందరూ సెట్ చేసి పాయింట్ టు పాయింట్ నీరు పడాలని ఆఫీసర్లో సంతమైన ఇంకోటి ఒకటే నాలుగు మూడు యాక్షన్స్ ఇచ్చారు ఒకటే చెప్తాం పర్మనెంట్ చేసి లోపల పెట్టాలి వీళ్ళని అంతే ఒకటే వేరే ముచ్చోండి పర్మనెంట్ చేయాలి లోపల పెట్టాలి లేకుంటే ఒప్పుకునే లేదు లేకుంటే మొత్తం ఎంపీ గారు మంత్రి గారు వచ్చాడు మొత్తం కంపెనీ కూడా కూర్చున్నామని చెప్పారు ఇది మీకు ధైర్యం మీరు ఇచ్చుకో ఇచ్చుకుపోకుండా ఇలా కంపెనీ అంత పెద్ద మేనేజ్మెంట్ అది అది ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఎందుకు ఇంతమంది ఫ్యామిలీ ఎన్ని కోట్లు కట్టాలి నెలకు కానీ ప్లానింగ్ ఇంతకెళ్ళు కాంగ్రెస్ అని ఇంకోటి అని నేను ఇబ్బంది పెట్టమని చూస్తారు కుట్రాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరు గ్రహించుకోండి ఒక